రాజవొమ్మంగి మండలంలోని మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ద్వారా మేట్లకు పూర్తి స్థాయి ఉపాధి హామీ పథకంపై అవగాహన కలిగి ఉండాలన్న నేపథ్యంతో ఉన్నత స్థాయి అధికారులు సూర్యకుమారి ఆదేశాల మేరకు ప్రస్తుతానికి రెండు వందల నలభై ఐదు మందికి శిక్షణ ఇస్తున్నామని రాజవొమ్మంగి గ్రామీణ ఉపాధి హామీ అధికారి సురేష్ కుమార్ వివరించారు. రాజవొమ్మంగి, బందనంపల్లి, దుసరపాము పంచాయతీల్లో మేట్లకు శిక్షణ ఇవ్వడం జరిగింది.
నా పేరు సురేష్ కుమార్ అండి. నేను రాజవొమ్మంగి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏపీయూగా పనిచేస్తున్నాను. మరి గత నెల ఇరవై తొమ్మిదో తారీఖున కమిషనర్ పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ వారు శ్రీమతి సూర్యకుమారి ఐఏఎస్ వారు గ్రామ స్థాయిలో ఉపాధి హామీ పథకాన్ని పూర్తి స్థాయిలో నడిపించేది మేట్లు కాబట్టి మేట్లకి శిక్షణా కార్యక్రమాలను ఏర్పాటు చేయవలసిందిగా ఆదేశించడం జరిగింది. ఈ ఆదేశాలని అన్ని జిల్లాలకి కలెక్టర్లకి, పీడీలకి ఇవ్వగా మన కలెక్టర్ గారు పీడీ గారితో కలిసి ఈ నెల పదిహేనో తారీఖు నుంచి, అంటే డిసెంబర్ పదిహేను నుంచి ముప్పై ముప్పయో తారీఖు వరకు శిక్షణలు నిర్వహించాలనేసి ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు రాజవొమ్మంగి పంచాయతీలకి సంబంధించి, దూసరపాము పంచాయతీకి సంబంధించి, అదేవిధంగా బడదనాపల్లి పంచాయతీకి సంబంధించి ఇక్కడ రాజవొమ్మంగి మండల పరిషత్ కార్యాలయంలో శిక్షణ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా మండలం అంతా కూడాను క్లస్టర్ల వారీగా, అంటే
ఉపాధి హామీ పథకం ద్వారా వాళ్ళకి ఉపాధి కల్పించబడింది. ఉపాధితో పాటు ఏమైంది? ఆదాయం వచ్చింది. అంటే జీవనోపాధి కలుగుతుంది, ఆదాయం వస్తుంది. ఈ రెండు రకాలైనటువంటి రావడం కోసం ఉపాధి హామీ పథకం పనిచేయాలి. దాని ద్వారా ఈ రెండింటితో పాటు తోట వచ్చింది కదా. ఇంతకుముందు ఖాళీగా ఉన్నటువంటి భూమి ఎకరం యాభై వేలకు కూడా కొనలేనోడు ఇప్పుడు తోట కాసి భూమిని ఎకరం ఐదు లక్షలకి ఆరు లక్షలకి కొంటారా కొన.
మరి అందరూ మండల స్థాయికి రాలేరు కాబట్టి క్లస్టర్ వారీగా శిక్షణలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా రేపు సోమవారం రోజున పద్దెనిమిదో తారీఖున చికిలింతలోను, అదేవిధంగా తర్వాత లబ్బర్తి పంతొమ్మిదో తారీఖు, ఇరవై ఒకటి కిర్రాబు, ఇరవై రెండు జడ్డంగి, ఇలా క్లస్టర్ల వారీగా మేట్లకి శిక్షణ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణలో ముఖ్యంగా మస్తరు ఏ విధంగా నిర్వహించాలి, ఎన్ఎంఎంఎస్ ద్వారా హాజరు ఏ విధంగా పంపించాలి, అదేవిధంగా క్వాలిటీ ఆఫ్ వర్క్స్ ఎలాగా చేపించాలి, జాబ్ కార్డులో వాళ్ళు వచ్చినటువంటి పని విధానాలను ఏ విధంగా రాయాలి, అదేవిధంగా జన్మన్ రేగా అనేటటువంటి యాప్ ద్వారాగా పనిచేసినటువంటి కూలీలకి వేతనాలు ఏ విధంగా పడుతున్నాయి, ఏ రోజు నుంచి ఏ రోజు వరకు పనిచేశారు, ఈ వివరాలన్నీ చూసుకునేటటువంటి అవగాహన పూర్తి స్థాయిలో.